హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా మటన్ చికెన్ లాంటి ఒక గ్రేవీ కర్రీ అయితే తయారు చేసుకోబోతున్నాం అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇది అన్నంలోకి, చపాతీలోకి. ఇప్పుడు మనం చపాతీలు కూడా తయారు చేసుకుందాం. దీంట్లోకి చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండాలంటే ఎలానో ఒక టిప్పుతో అయితే మనం చూడబోతున్నాం. ఈ వీడియో మొత్తం కూడా చూసేసి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటనేది ఇంకా చూసేద్దాం. ధనియాలు ఒక స్పూన్, జీలకర్ర అర స్పూన్, నువ్వులు ఒక స్పూన్, మిరియాలు ఒక పావు స్పూన్, యాలుక్కాయ ఒకటి, దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాలు ఒక 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లి ఒక 8, చిన్న సైజులో ఉన్న అల్లం ముక్క, అలానే కారం ఒక స్పూను, కొత్తిమీర పుదీనా కొంచెం ఇలా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ చూద్దాం. టమాటాలు చిన్న సైజులో ఉన్నవైతే ఇక్కడ మనమైతే 2 తీసుకున్నాము. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా చాపర్ బాక్స్లో వేసేసుకొని ఇలా లాగుతూ ఉన్నామంటే అది మంచిగా మనకి పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. మీరైతే ఇలా మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. మిక్సీ వేసేసుకున్నా సరే, ఇలా చాపర్తో ఇలా చేసుకున్నా సరే ఇలా తయారైపోతుంది అనమాట. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ప్యాన్లోకి అయితే ఆయిల్ అయితే తీసేసుకుందాం. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ కర్రీకి. ఒక 10-12 స్పూన్ల ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత వెల్లుల్లి ఇలాగా సన్నగా తరిగేసుకొని ఒక 8 అయితే తీసుకొని ఇలా వేసేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ధనియాల పౌడర్ ఒక స్పూన్ తీసుకొని ఒక అర నిమిషం వేగనిచ్చిన తర్వాత ఉల్లిపాయ కూడా ఒక మీడియం సైజులో ఉన్న తీసుకొని బాగా సన్నగా తరిగేసుకొని ఇలా వేసేసుకొని 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందాక మిక్సీ వేసుకున్న ఆ పేస్ట్ అనేది దీంట్లోకి మొత్తం వేసేసుకొని బాగా కలిసేటట్టు దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఒక అర నిమిషం పాటు అలా కలిపేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. ఈ గ్రేవీలో నుంచి ఆ ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం టమాటా ఉంది కదా, అది కూడా వేసేసుకొని పావు స్పూన్ దీంట్లోకి పసుపు వేసేసుకొని మళ్ళీ కలిసేటట్టు బాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇలాగా వదిలేస్తే ఆయిల్ పైకి వచ్చేస్తుంది. మళ్ళీ ఒక 4 స్పూన్లు అయితే పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు కూడా బాగా కలిసేటట్టు స్పూన్తో కలిపేసుకున్నామంటే స్మూత్గా తయారైపోతుంది క్రీమీ లాగా. అలా తయారైన తర్వాత ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు కూడా వేసుకొని అలా కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషంలో ఇలాగా ఆయిల్ అనేది మళ్ళీ రిలీజ్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పున్నర వాటర్ పోసేసుకొని ఇప్పుడు ఒక 4-5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఆ 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఇలాగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా బాగా ఈ వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు మళ్ళీ మూత పెట్టుకోవాలి.
మళ్ళీ మూత తీసి చూసుకుందాం. చూడండి, దగ్గర పడిపోయింది. వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనకి దగ్గరే పడింది. ఇలాగా కలిపేసుకుంటూ ఉండాలి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి. ఇప్పుడు మనకి ఆయిల్ అంతా ఇలా రిలీజ్ అయిపోయి గ్రేవీ లాగా ఇలా తయారవ్వాలన్నమాట. ఇక ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా మటన్ చికెన్ లాంటి గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా తయారు చేసుకున్నది చపాతీలోకి, అన్నంలోకి, అలానే బిర్యానీలోకి కూడా గ్రేవీ లాగా చాలా బాగుంటుంది అనమాట. నేను చెప్పడం కాదు కానీ మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది ఇది ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు చపాతీలు సాఫ్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక కప్పు దీంట్లోకి గోధుమ పిండి అయితే తీసుకున్నాము. ఒక స్పూన్ దీంట్లోకి నెయ్యి వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి తగినన్ని వాటర్ పోసుకుంటూ ఈ పిండిని బాగా ముద్దలాగా తయారు చేసుకోవాలన్నమాట. బాగా స్మూత్గా వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి ఒక 5 నిమిషాలు నానిన తర్వాత ఇలా చపాతీ అయితే రుద్దుకోవాలి. చపాతీ రుద్దుకునేటప్పుడు కొంచెం పైన పొడి పిండి అనేది అలా చల్లుకుంటూ ఇలా చపాతీ అనేది రుద్దుకున్నామంటే చపాతీ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ చపాతీలు అనేది మొత్తం కూడా రుద్దేసుకొని మొత్తం ఇలానే ఇప్పుడు నెక్స్ట్ చపాతీ ఎలా కాల్చుకుంటే సాఫ్ట్గా వస్తాయో చూద్దాం. ఇలా చపాతీ అనేది ఇలాగా రుద్దుకున్నది వేసేసుకొని పెనం మీద ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ ఒక అర నిమిషం పాటు అలాగా కాల్చుకోవాలి. దాని తర్వాత ఇలా పైన కొంచెం నెయ్యి అనేది అలా వేసుకుంటూ అలా రెండు సైడ్లు కూడా అలా వేసుకుంటూ కాల్చుకున్నామంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా కలర్ వచ్చిన తర్వాత పైన అలా చపాతీని అనేది తీసుకున్నామంటే కరెక్ట్గా మనకైతే ఇలాగ సాఫ్ట్గా తయారైపోతాయి అన్నమాట. మిగతా చపాతీలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఇలాగా కాల్చుకున్నామంటే చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, మనకైతే చపాతీలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా మనకి చపాతీలు రెడీ అయిపోయాయి. మటన్ చికెన్ లాంటి గ్రేవీ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ గ్రేవీ కర్రీ తయారు చేసుకునేటప్పుడు ఘాటు చూసి చేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి ఇప్పుడు మనం చపాతీలోకి తయారు చేసుకున్నాము కాబట్టి కరెక్ట్గా మనకి ఘాటు అనేది సరిపోయింది.